వైసీపీ పాలనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పన్నులతో పాటు జేటాక్స్ వల్ల అన్ని రకాల వ్యాపారులు దివాలా తీశారని ప్రకాశం జిల్లా కొండేపి శాసనసభ్యులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి విమర్శించారు. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ గ్రామ పంచాయతీ పరిధిలోని హనుమాన్ నగర్లో బాబు షూరిటి -భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ స్వామి పాల్గొన్నారు. వైసీపీ పాలనలో G S T, sales tax, transportation tax విపరీతంగా పెంచటం వల్లనే వ్యాపారులు కుదేలయ్యారని అన్నారు. మరోవైపు వినియోగదారులు పెరిగిన ధరలతో సతమతమవుతున్నారని చెప్పారు. గతంలో ఏ ప్రభుత్వంలో లేని విధంగా జగన్ రెడ్డి వ్యాపారులపై పగపట్టి వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ప్రధానంగా గ్రానైట్ యూనిట్లు జేటాక్స్తో పూర్తిగా మూతపడ్డాయని తెలిపారు. విద్యుత్ ఛార్జీల పెంపుదల, విద్యుత్ కోతల వల్ల పరిశ్రమల నిర్వహణ కష్టంగా మారిందని చెప్పారు. గ్రామంలోని ఇంటింటికే వెళ్లి బాబు షూరిటి -భవిష్యత్తు గ్యారెంటీ పథకాలను వివరించారు. కరపత్రాలను పంచిపెట్టారు. కార్యక్రమంలో సింగరాయకొండ మండల పార్టీ అధ్యక్షుడు వేల్పుల సింగయ్య, పార్టీ నాయకులు చీమకుర్తి కృష్ణ, సంధాని భాష, నన్నబోయిన శ్రీనివాసులు, కోనపరెడ్డి సుబ్బారావు, గాంధీ చౌదరి, సుదర్శి చంటి, రామారావు, గుదే వెంకటేశ్వర్లు, మోటుపల్లి వెంకటేశ్వర్లు, కళ్లగుంట నరసింహారావు, శేషారావు, శీలం చంటి, తుమ్మా కోటేశ్వరరావు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. అదిగో లోకేష్. కదిలే యువగళ యువగళ జన ప్రగతి కోసం అదిగో జనస్వర జనస్వర మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన విజయమిక తథ్యం.
రామ తేజమా, చంద్రన్నగారి శౌర్యమా, శౌర్యమా, నీరాక చూసి రాష్ట్రమే ఉప్పొంగే నాయక, పేదోడి గుండె ధైర్యమై, నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై, నడిపించు మమ్మ సైనిక, సమాజ సేవక.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం లేదింక అపజయం చంద్రన్నదే విజయం అదిగో జనహితం సకల జనుల సమ్మతం జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
దళపతి జ్వలించే అధిపతి లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి. దళపతి జ్వలించే అధిపతి లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి. రా ప్రజా యుద్ధమా, రణక్షేత్రపు సమరమా, రగులుతుంది యువతరం తమ భవితవ్యం కోసం. రా జనజేయమా, స్త్రీ ప్రగతి యాగమా, కదులుతుంది ప్రతిపాదం tdp విజయం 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 విజయం. లోకేష్! లోకేష్! స్వతంత్ర భారతావని శభాషనే తీరుగా ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనిక. నవ్యాంధ్ర ప్రజావాహిని శుభం అనే తీరుగా ప్రతి వర్గము నీరాకను స్వాగతించెరా సేవకా. తెలుగువాడి ఆత్మగౌరవం సయ్యంటూ ఉంది నీతో పయనించడానికి. విజయమో వీర స్వర్గమో సిద్ధం అంది నీ యుద్ధం ప్రజల కొరకని. సమర శంఖం పూరించు, సందేహమొద్దు ఇంకా సకల జనుల దీవెనలు ఉన్నాయిగా. విజయ ఢంకా మోగించు నారా లోకేషు, ఇంకా వైసీపీ మోసాలు తెలిసాయిగా. ఎన్టీఆర్ ఆశయాల్ని, చంద్రబాబు పోరాటాల్ని మళ్ళీ నీలో చూస్తున్నామయ్యా. జై హో లోకేష్!